మళ్ళీ రెండు వేల పంతొమ్మిదిలో కరెక్ట్ గా ఇరవై ఒక రోజుల ముందర నేను మంగళగిరి అభ్యర్థిగా మీ ముందర ఆ ఆనాడు వాస్తవంగా మీరు ఎదుర్కొన్న సమస్యలు నేను తెలుసుకోలేకపోయా అదేవిధంగా నేనేంటో మీకు అర్థమవ్వలేదు ఎన్నికలు అయిపోయినాయి ఐదు వేల మూడు వందల యాభై ఓట్లతో నేను ఓడిపోయారు ఓడిపోయిన దగ్గర నుంచి నేను వదిలి పెట్టలేదు తల్లి గతంలో ఎవరిని ఓడిపోతే వెళ్ళిపోయేవారు పనిచేసేవారు కాదు అలాంటిది నేను ఓటమి చెందినా కూడా మంగళగిరిలోనే ఉన్నా మంగళగిరి ప్రజలకి నేను సేవ్ చేసిన ఈరోజు సభాముఖంగా కరకట కమలాసన్ హాసన్ గారికి సూటిగా ప్రశ్న వస్తుంది తెలియదు కదా సభ పెద్దమ్మకి ఏమిటంటే చెప్పని బాలబాబు గారు తెలుసు కదా పవన్ అంద తెలుసు కదా కదా అద్భుత నటుడు ఉన్నాడు అతని పేరు కరకట్ట కమలాస మన నియోజకవర్గం శాసనసభ్యుడు ఆల రామకృష్ణారెడ్డి గారు ఆయన ఎంత అద్భుతంగా నటిస్తారంటే ఆరు నెలల క్రితం నేను రాజీనామా చేస్తున్నా ముఖ్యమంత్రి గారు అనేక హామీలు ఇచ్చారు నియోజకవర్గానికి ఏ ఒక్క హామీ నిలబెట్టుకోలేదు అని చెప్పినాడు ఆనాడు ఆయనే చెప్పారు నన్ను మంత్రి చేస్తానని చేయలేదన్నాడు నియోజకవర్గానికి రెండు వేల కోట్ల రూపాయలు ప్రతి సంవత్సరం ఖర్చు పెట్టి అభివృద్ధి చేస్తానని ముఖ్యమంత్రి గారు చేయలేదన్నారు ప్రజలు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటారు బాధల్లో ఉన్నారు వాళ్ళ సమస్యలు నేను పరిష్కరించలేకపోతున్నారని ఇక వద్దు నాకు రాజకీయాలని రాజీనామా చేసి షర్మి గారు ఆయన తలప్రహించకుండా వెళ్ళాను తర్వాత రెండు నెలలు ఏమైంది నాకు ఏం ఏ మాటలు నాకు తెలియతుంది మళ్ళీ సడన్ గా ముఖ్యమంత్రి గారి ఇంటి వందలు కంప్లీట్ చేయడం కలగటా సార్ పక్కన కట్ చేస్తే సీను ముఖ్యమంత్రి గారు కండ ఇంత అద్భుతమైన నటుడు ఇలా ఎన్నో నటనలు చేస్తాడు రేపు వస్తారు మళ్ళీ క్యారేజ్ కట్టుకుని పొలంలోకి వస్తాడు మళ్ళీ అదేదో క్యారేజ్ నుంచి ఒక యాక్టింగ్ మళ్ళీ ఇంకొక యాక్టింగ్ ఇటు అద్భుతమైన నటన మొదలు పెడతాం తల్లి నటన నాకు ముందున్నట్టుగా చెప్తా చేయగలితే చేస్తానంటే చేయలేకపోతే క్షమించండి నేను చేయలేనండి అమ్మా నేను ఓడిపోయిన తర్వాత కూడా కేఆర్ కొండూరుకి ఆరోగ్య రథాలు పంపించాను మీకు అనారోగ్యంగా ఊర్లో అనారోగ్యంతో ఇబ్బంది పడుతుంటే వాళ్ళకు ఉచితంగా మందు పిల్లలు మనం అందించాం నిరుపేద కుటుంబాన్ని ఆదుకునే దానికి స్వయం ఉపాధి కల్పించడానికి ట్రైనింగ్ ఇచ్చి కుట్టు మెషిన్ కూడా అందజేశ కుటుంబానికి తోపుడు పండ్లు అందజేశా నాకు తెలిసినంతరకు దాదాపు డెబ్బై కుటుంబాన్ని ప్రతిపక్షంలో ఉంటూ ఆరోగ్య రథం కాకుండా ఆదుకుంటాం జరుగుతుంది అదే కానీ మీరు నన్ను ఆశ్రయించి దీనించి భారీ మెజార్టీ శాసనసభ పంపిస్తే